ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిరుపేదలకు నీడ కల్పించాలి అనే సదుద్దేశంతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. 400 చదరపు అడుగుల విస్తీర్ణం నుండి 600 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగినటువంటి ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించి ఇవ్వాలి. 5 లక్షల రూపాయలతో వారికి
జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జయ Telangana.
ఈరోజు Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు రెండవ విడత మంజూరు పీడీ హౌసింగ్ గారి చేతుల మీదుగా.
ధన్యవాదాలు మేడం. కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీ హౌసింగ్ శంకర్ గారిని మాట్లాడారు.
జిల్లా ప్రథమ పౌరులు, జిల్లా కలెక్టర్ గారైన సందీప్ కుమార్ ఝా గారు, డిఆర్డిఏ పీడి శేషాద్రి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పీడీ హౌసింగ్ శంకర్ గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్పర్సన్ స్వరూప గారు, మిత్రులు సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, దాంతోపాటు ఇక్కడ ఇందిరమ్మ కమిటీలో ఇళ్ల ఎంపికలో క్రియాశీలక బాధ్యత వహించి పారదర్శకంగా ఇళ్లను లబ్ధిదారులను సెలెక్ట్ చేసిన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, అలాగే పార్టీ వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో 882 ఇళ్లకు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
మీరందరూ కూడా 16 నెలల 18 నెలల క్రితం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేదవాడి కల సాకారం అవుతుంది, ఎక్కడ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించబడుతుంది, పేదల కష్టాలన్నీ కూడా దళిత బడుగు బలహీన వర్గాలకు మైనారిటీలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తల్లి సోనియా గాంధీ గారు Telangana రాష్ట్రంలో ఎవరైతే అసూలు బాసినరో ఆ అమరుల ఆశయాలు నెరవేరడానికి వారి తల్లుల గర్భశోకం యొక్క దానికి ఫలితం ఉండాలని చెప్పి మీ అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి అనేకమైన హామీలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ అందులో భాగంగానే 6 గ్యారంటీలను ఆ రోజు ఎన్నికల ముందు ఇవాళ మీకు ప్రకటించడం జరిగింది. ఆ హామీలలో ఒక్కొక్క హామీని గత ప్రభుత్వం అనేకమైన ఆర్థిక అస్తవ్యస్తలకు పాల్పడి ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టినప్పటికి కూడా రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేసి ఇవాళ ఇంచుమించు నెలకు మనం 6,500 కోట్ల మిత్తినే కడుతున్నాం. ఇవాళ మనం మన బడ్జెట్లు ఏంటంటే సంవత్సరానికి ఇంచుమించు మనము నెలకు 6,500 అంటే 12,600 అంటే 8,000 కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాం మనం. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల అప్పుల వల్ల మనకు వచ్చిన ముప్పిది. ఈ ముప్పును ఇలా ఒక్కొక్కటిగా గట్టెక్కుతూ Telangana లో ప్రజాపాలన మొదలైనప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పినాం. ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినామా ఇవ్వలేదా? ఇవాళ మీరందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం పోతున్నామా? పోతున్నారు కదా చాలా మంది. ఇవాళ ఇంతమంది ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండ్రు. దాంతో పాటు మహిళలకు అంటే ఇంటికి ఇవాళ 200 యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 500 యూనిట్ల 500 గ్యాస్ సిలిండర్ను కూడా 500 రూపాయలకు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు అనేకమైన పథకాలు, రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవాళ మహిళా సంఘాలకు పావలా వడ్డీ పే చేయడం కానీ గత 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా పావలా వడ్డీ పే చేయలే, ఆ ఊసే ఎత్తలే. ఒక్క సిరిసిల్ల పట్టణంలోనే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు 60 కోట్ల రూపాయల మహిళా సంఘాలకు వడ్డీలు బాకీ ఉన్నారు వాళ్ళు. ఆ వడ్డీలు కూడా కట్టలే. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పావలా వడ్డీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా మళ్ళీ మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాన్ని 10 లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. అలా ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. ఇవాళ ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతూ వీటన్నింటికి ఒక ఎత్తు అయితే పేదవాడికి ఇల్లు అనేది ఒక కల. జీవితంలో తప్పకుండా ఇల్లు కట్టుకోవాలని ఒక కోరిక వారికి ఉంటుంది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అనేక సంవత్సరాలు పరిపాలించింది. పేదవాడిని చూసింది. ఇవాళ ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అని చెప్పి కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక నినాదంతో ఈ దేశంలోని దళిత బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు, మైనారిటీలకు అందరికీ కూడా అన్ని రకాల సంస్కరణల పేరిట ఇలా భూ పంపిణీ కార్యక్రమం నుంచి మొదలుకుంటే ఇవాళ బ్యాంకుల జాతీయకరణ, ఇలా పనికి ఆహార పథకం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అలా ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇలా పట్టణానికి వచ్చినట్టయితే, సిరిసిల్ల పట్టణానికి వచ్చినట్టయితే బీవై నగర్ నుంచి మొదలుకుంటే ఇవాళ మీకు రాజీవ్ నగర్ కూడా ఇచ్చిన ప్రతి పట్టా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ ఏ ప్రభుత్వాలు కావాలి, ఇక దాని మీద మన వలువలందరూ కూడా వలువలు చెలువు, ఎందుకంటే ఇసుకాసురులు ఉన్నారు ఈ ప్రాంతంలో. ఆ ఇసుకాసురులన్నీ కూడా ఈడ ఒక కార్టెల్ అంటే ఒక గ్యాంగ్ ఉంటుంది, ఇసుక దొంగల గ్యాంగ్. ఆ ఇసుక దొంగల గ్యాంగ్ చేస్తున్న పన్నాగం ఇదంతా. ఈ ప్రాంతంలో ఇసుకను ఒక 10 సంవత్సరాలకు సరిపడా ఇసుకను ఆల్రెడీ దోసుకపోయినాడు. దీని మీద కొన్ని చెక్ డ్యాములు కట్టిండ్రు. ఆ చెక్ డ్యాములల్లో ఇప్పుడు నీళ్లు నిలవాలి. ఆ చెక్ డ్యాముల కింద ఎక్కడ కూడా బేస్మెంట్ చక్కగా లేదు. ఇసుకనేమో దోసుకపోయినారు 10 సంవత్సరాల ముందుకు సరిపడా. ఆ చెక్ డ్యాములు నిలబడాలంటే దానికి కోట్ల రూపాయలు పెట్టి, ఇంచుమించు 100 కోట్ల రూపాయలు పెట్టి చెక్ డ్యాములు కట్టిండ్రు. అలా ఆ చెక్ డ్యాములు నిలుపుకోవాలి, అది మన సొమ్మే. ఆ చెక్ డ్యాములు నింపుకోవాలంటే మనము అలా ఇసుక ఉంచాలి, లేకుంటే వరదత్త ఆ చెక్ డ్యాములు అన్నీ కొట్టుకుపోతాయి. ఆ ఇసుక దాంతోపాటు 10 సంవత్సరాల వరకు సరిపడా దోసుకపోయారు. కాబట్టి పేదవాడి ఇల్లు సాకారం చేయాలంటే, ఇందిరమ్మ ఇల్లు సాకారం చేయాలంటే పేదవాడికి ఇసుకను ఉచితంగా ఇవ్వాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి వచ్చింది. వాళ్ళ ప్రభుత్వానికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఎవరికి చెప్తుంది? కలెక్టర్కే చెప్తుంది. ఆ ఇసుకను కాపాడు రాయ్యా అని కలెక్టర్కి చెప్తుంది. అలా కలెక్టర్ చెప్పనే కలెక్టర్ ఆ బాధ్యత అంతా తీసుకొని అలా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఉన్న అధికార గణానికి అందరు కూడా చెప్తారు. ఇవాళ ఇసుకను కాపాడుతండి. అలా ఒక ఇల్లు కట్టుకోవడానికి, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్లు కట్టుకోవడానికి ఇంచుమించు 10 నుంచి 12 ట్రాక్టర్లు ఇసుక పడుతుంది. అలా ఆ ఇసుకను మీకు ఉచితంగా ఇస్తుంది ఇలా ప్రభుత్వం. ఆడ ఉన్నది కాబట్టి ఇవాళ కడుతున్నాం. వారు వచ్చినప్పటి నుంచి 10 నెలల్లో ఆ ఇసుకను కాపాడిండు. పేదోడి ఇంటికి సాకారం చేయడానికి, వాడి మీద భారం పడకుండా ఉండడానికి ఆ ఇసుకను కాపాడిండు ఆయన. ఆ ఇసుకను కాపాడితే ఇక ఆయన మీద ఇసుక గ్యాంగ్ వాళ్ళు, ఈ గ్యాంగ్ వాళ్ళు అంటే ఎంతసేపు అవినీతి సొమ్ముకు అలవాటు పడి తినమరిగిన వాళ్ళందరూ కూడా ఇక తిన్న తరగక ఎటువంటి కలువలు వలువలుగా ఇక కట్టు కథలు, పిట్టు కథలు, పెట్ట కథలు, ఇక యూట్యూబ్ వాళ్ళు, ఇవాళ ఎక్స్ వేదికలు ఉండేటోళ్ళు, ట్విట్టర్ గాళ్ళు, పిట్టర్ గాళ్ళు ఇక మొదలుపెట్టినారు ఆయన మీద. నేనేమంటున్నామా అంటే ప్రజల కొరకు పనిచేసేటోని మీద గిన్నె దుమారాలని నేను అంటున్నా. ఇవాళ నన్ను కూడా అంటారు దాన్ని పక్కపొంటి అనేటోడు నన్ను కూడా అంటండి. ఇక దానికి తోడు సరే నన్ను అంటే పరకూడదు, నేను రాజకీయ నాయకుడు, నాకేం పడుతుంది పరకు. 10 మందిలో ఏనుగు ఏనుగు అంటారు చూడు సామెత, ఏనుగు పోతుంటే ఎంతో మంది తిడుతుంటారు అని చెప్పి, కుక్కలు మురుగుతూ ఉంటాయని చెప్పి, ఎన్ని కుక్కలు మురుగుతా నాకు అయ్యేదేముంది ఇలా, నాకు దిష్టి పోయింది అనుకుంటా నేను, వాళ్ళు మురిగినా కొద్దీ నాకు దిష్టి పోయింది అనుకుంటా నేను. కాబట్టి దయచేసి ఈ ఇళ్ళ అన్నింటిని కూడా అతి త్వరలో మీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేదాకా వచ్చిందా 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 అని అడిగినారు, ఇలా రానే వచ్చింది, అది మీ చేతిలో పడుతుంది. దయచేసి దసరాకో దీపావళికో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ భోజనానికి పిలవాలి. మీరు భోజనానికి పిలవాలంటే ఇల్లు కంప్లీట్ చేయాలి, అవునా కదా? ఇల్లు కంప్లీట్ చేస్తేనే అకేషన్. కాబట్టి అతి త్వరలో రేపటి నుండి, ఎందుకంటే మీది అయిపోతే మీ వెనుకోళ్ళు కూడా ఉంటారు లైన్లో, మీరు లేట్ చేస్తే మళ్ళీ రాదు, మూడు అది క్యాన్సిల్ అవుతుంది.
కాబట్టి అటువంటి వాటికి రాకుండా దయచేసి మీరందరూ కూడా త్వరితగతిన ఇల్లు కంప్లీట్ చేస్తారు కదా, చేతులు ఎత్తండి అమ్మా, ఎంతమంది కంప్లీట్ చేస్తారు?